Good evening sir. Sir జనరల్గా వాల్యూస్ని క్యాలిక్యులేట్ చేయాలంటే ఆటో సమ్ ఫంక్షన్ యూజ్ చేస్తాం. ఇలా కాకుండా యూనిట్ వాల్యూస్ని టోటల్ చేయాలి అంటే ఇప్పుడు ఇక్కడ నంబర్ ఆఫ్ అని ఉన్నాయి. సో వీటి యొక్క టోటల్ కనుక్కోవాలి అంటే సో ఎలాంటి ఫార్ములాని యూజ్ చేయాలి? సో వెరీ సింపుల్ శరత్, నువ్వు జనరల్గా ఆటో సమ్ ఫంక్షన్ యూజ్ చేసావంటే వీటిని క్యాలిక్యులేట్ చేయలేవు. సో దీనికోసం మనం ఏం చేయాలి అంటే first of all values enter చేసేటప్పుడే సో నేను చెప్పిన విధంగా ఒక ఫార్మాట్ని అప్లై చేయాలి. So very simple, control one press చేయాలి. కంట్రోల్ వన్ ప్రెస్ చేస్తే మీకు ఒక డైలాగ్ బాక్స్ ఓపెన్ అవుతుంది. దీంట్లో కస్టమైజ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని సో ఇక్కడ మనం ఏదైతే యూనిట్ వాల్యూస్ ఇస్తున్నామో లైక్ నంబర్ ఆఫ్ కావచ్చు, పీసీఎస్ కావచ్చు, కేజీస్ కావచ్చు, ఆ వాల్యూ అనేది డబల్ కొటేషన్లో ఎంటర్ చేసి ఓకే చేయాలి. ఇప్పుడు మీరు జనరల్గా ఎంటర్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా యూనిట్ వాల్యూ యాడ్ అవుతూ వెళ్తుంది. Then దాంతోపాటు వీటిని క్యాలిక్యులేట్ చేయాలి అన్నా కూడా జస్ట్ మీరు ఆటో సమ్ యూజ్ చేస్తే లేదా ఆల్ట్ ఈక్వల్ ప్రెస్ చేసినా కూడా సో యూనిట్ వాల్యూ అనేది క్యాలిక్యులేట్ అవుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వీడియోని ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.